పవిత్ర రంజాన్ మాసం పురస్కరించుకుని ముస్లిం సోదరులకు ప్రభుత్వం అధికారికంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. అధికారులు, నాయకులు, కార్యకర్తలు, ముస్లిం సోదరులు విందును ఆరగించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని షాదీఖానాలో ముస్లిం సోదరులకు ప్రభుత్వం అధికారికంగా ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, జిల్లా అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య, తోటి నాయకులు, కార్యకర్తలతో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొని ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ముస్లిం సోదరులకు, వారి కుటుంబాలకు పవిత్ర రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు కఠినమైన నియమాలతో, ఉపవాసాలతో ఉండి రాత్రికి విందును ఆరగిస్తారని, ప్రజలు సోదర భావంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వకుండా రంజాన్ పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని ఆయన కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ముస్లింలకు అనేక అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టి పేద ప్రజలకు లబ్ధి చేకూర్చారని వారన్నారు. ముస్లిం పేద ప్రజలకు షాదీ ముబారక్ పథకం అమలు చేసి వారి సాధికారతకు తోడుగా నిలిచారని వారన్నారు. కార్యక్రమంలో పుప్పాల సుభాష్, మిట్టపల్లి గంగారెడ్డి, బొక్కల బాలయ్య, అధికారులు, నాయకులు, కార్యకర్తలు, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
మనకు ఇఫ్తార్ విందు సందర్భంగా ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఇఫ్తార్ విందు కార్యక్రమానికి మండల రెవెన్యూ అధికారి గారు మేడం గారు రావడం, అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మైనార్టీ సెల్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం అనేది మత సామరస్యానికి ప్రతీక కాబట్టి అందరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్ని భాగాల వాళ్ళు ఈ ఇఫ్తార్ విందులో పాల్గొని విజయవంతం చేయడం చాలా ఆనందకరం. అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మత సామరస్యాన్ని కాపాడాలనే ఉద్దేశాన్ని ఉద్దేశించి పెట్టినటువంటి ఇలాంటి కార్యక్రమాలకు అందరు హాజరై అందరు కలిసిమెలిసి ఉండడం చాలా సంతోషదాయకం. ఇఫ్తార్ విందు సందర్భంగా అందరికీ ముందుగానే మన రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అందరికీ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రభుత్వం తరపున ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు ఇవ్వనైనది. అందరూ కూడా ఇటు కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాము. సోదరులందరికీ కూడా అడ్వాన్స్ రంజాన్ శుభాకాంక్షలు అందరికీ.
రోజు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ప్రభుత్వ అధికారిగా అఫీషియల్గా వచ్చిన తహసీల్దార్ మేడం గారికి స్వాగతం. రంజాన్, పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం సోదరుల ఉపవాస దీక్షలు, మత సామరస్యానికి ప్రతీకగా నిలిచిన ఈ పండుగకు గుర్తింపునిస్తూ మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. ముఖ్యమంత్రి గారికి అలాగే మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముస్లిం సోదరులందరూ మంచి ఐకమత్యంతో మిగిలిన రోజుల్ని కూడా ఐకమత్యంతో మంచిగా జరుపుకొని రంజాన్ను పూర్తి చేసుకోవాలని చెప్పి వాళ్లకు తెలియజేస్తూ వాళ్ళందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.